Hello hi అందరికీ, welcome back to our channel Vlogs and Tasty Designs. ఈరోజు వీడియోలో వచ్చేసి నిలువ టమాటా చట్నీ ఎలా చేసుకోవాలి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అనేది వీడియోలో అయితే చూపిస్తాను. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, హాలిడేస్ అయితే ఇచ్చేసారు పిల్లలకి. నేనైతే ఊరు వెళ్తున్నాను మా అమ్మ వాళ్ళ ఊరికి, అందుకనే మా వారి కోసం అయితే పచ్చడి చేశానండి. ఎలాగో చేశాను కదా, వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనేసి అయితే చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ట్వంటీ ఫైవ్ డేస్ వరకు అయితే నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ బయట అయినా సరే టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే నిలువ ఉంటుంది. నార్మల్గా అయితే ఇంకా ఎక్కువ డేసే ఉంటుంది, సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువ డేస్ అయితే నిలువ ఉంటుంది. నేను వచ్చేసి ఇక్కడ అర కేజీ ఫ్రెష్ టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసేసి ఇలా పొడవుగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా ముక్కలు మీరు చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు, నేనైతే ఇలాగే తరుక్కుంటాను. ఎందుకంటే తినేటప్పుడు టమాటా పీసెస్ మనకి చట్నీలో వస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందనేసి నేనైతే ఇలా నిలువుగా కట్ చేసుకుంటానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకోవాలి. చిన్న చిన్న రెబ్బలుగా కట్ చేసి అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం చిన్నగా అయితే కట్ చేసి తీసుకోండి. వీటిని నానబెట్టిన తర్వాత మీరు కట్ చేయడానికి అయితే రాదు, ముందుగానే కట్ చేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అంతే మటుకు వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి చింతపండును ముందుగానే. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి నేను వేయించుకుంటున్నానండి. టూ స్పూన్స్ జీలకర్ర వేయించుకుంటున్నాను. అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఇంకా వన్ టీ స్పూన్ వరకు ఆవాలు వచ్చేసి వీటిని రోస్ట్ చేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఇవి వేగే కొద్దీ. ఇట్లా వీడియోలో కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకొని వీటిని పొడి అయితే చేసి పెట్టుకోండి. నేను వచ్చేసి ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలకైతే చూపిస్తున్నాను మెజర్మెంట్స్ అనేవి. ఇప్పుడు నేనైతే వీటిని పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, నిలువ పచ్చడి కదా, సరిపోలేదనేసి ఇంకా కొద్దిగా అయితే నేను యాడ్ చేసుకున్నాను ఆయిల్ వచ్చేసి. అందులోనే పోపు దినుసులు అయితే యాడ్ చేసేసుకోండి. జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకున్నాను నేను ఇక్కడ. పోపు దినుసులు వేసుకున్నప్పుడు నేను ఇక్కడ పప్పులు అయితే వేసుకోవట్లేదండి పోపులో. వీటిలోనే పచ్చి కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసేసాను. చట్నీలు అనేది ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. అందులోనే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక టీ స్పూన్ పసుపు, ఇవన్నీ యాడ్ చేసి కొంచెం ఇవి ఫ్రై అయ్యే వరకు ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి ఇవన్నీ వేగే వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని అయితే యాడ్ చేసేసుకోండి.
ఈ టమాటా పీసెస్ని ఒకసారి బాగా కలిపేసి మూత ఉంచేసేయండి. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత ఉంచేసి తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం దగ్గరకైతే వస్తున్నాయండి. టమాటా ముక్క అనేది మెత్తపడుతుంది. వీటిని కొద్ది కొద్దిగా మ్యాష్ చేస్తున్నట్టు స్పూన్తో అయితే ఇలా మ్యాష్ చేసుకోండి. లేదు అంటే మీరు నార్మల్గా కూడా ఉంచేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పీసెస్ అనేవి మరీ హార్డ్గా కాకుండా ఉండడానికి నేనైతే ఇలా మ్యాష్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి కారం ఒక టీ గ్లాస్ అంతా కారం అయితే యూస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కంటే కొంచెం తక్కువగానే అదే గ్లాస్తో సాల్ట్ కూడా యాడ్ చేశానండి. మీరు సాల్ట్ తర్వాత చూసి యాడ్ చేసుకోవచ్చు. మనం చివరిలో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. సాల్ట్ కారం యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత ఉంచేసి అయితే పెట్టాలి. ఇవనేది ఘాటు స్మెల్ ఇట్లా పచ్చి వాసన రాకుండా కారం అనేది కూడా ఆయిల్లో మగ్గాలి. మనం కారం యాడ్ చేసిన తర్వాత కంపల్సరీ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మీరు హై కానీ మీడియం పెట్టారంటే అడుగంటిపోతుంది, చట్నీ టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. మూత తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి అయితే వస్తుంది. ఇప్పటి నుంచి మీరు కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటిపోతుందండి. కారం వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం స్టార్టింగ్లో, అందుకనేసి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, చింతపండుని వాటర్ పడకుండా, వాటర్ పడిందంటే పచ్చడి వచ్చేసి తొందరగా కొంచెం బూజులాగా వస్తుందండి. అందుకే వాటర్ పడకుండా వాటర్ తీసేసి ఓన్లీ చింతపండు వరకు మాత్రమే మనం పీసెస్ కట్ చేసి నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసేసి ఇలా కలుపుకోండి. ఎందుకంటే చింతపండు వేస్తే మనకి అనేది నిలువ అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి చట్నీ. ఇంకా వేడి ఎక్కువ ఉన్నప్పుడు సమ్మర్లో అలా తొందరగా పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కంపల్సరీ చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ చూశాను, సాల్ట్ నాకైతే సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా జీలకర్ర, ఆవాలు, మెంతులది పొడి అయితే చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అయితే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. మొత్తం నేను చేసిన పొడినంతా యాడ్ చేసేసాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అలా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మాత్రం అసలు అడుగంటకుండా కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూనే ఉండాలండి. ఆయిల్ అనేది కొంచెం పైకి బాగా తేలిందంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మీరు వేరే డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. సమ్మర్ కాబట్టి నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను, ఎందుకంటే నేను ఇప్పుడు ఊరెళ్తున్నాను, ఇంటి దగ్గర కూడా ఉండట్లేదు కాబట్టి మా వారికి కొంచెం అది ఎక్కువ రోజులు నిలువ ఉండాలనేసి నేనైతే డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా నాకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ అలా చేశాను, మూత చేసి పెట్టాను. నైట్ వరకు చూడండి ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చేసిందండి. కర్రీస్ లేనప్పుడు రైస్లోకైనా సరే, ఉప్మాలోకైనా సరే, దోశలోకైనా సరే చట్నీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.